రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పదిహేడవ వచన గల భాగము, మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇరవై రెండవ వచన గల భాగములు. ఈ రెండు లేఖన భాగములలో నుండి ఎంచుకోబడిన అంశము శరీరానుసారులు ఆత్మానుసారులు. ఇవాళ చదవబడిన రెండు లేఖన భాగాలలో కూడా రెండు విధములైనటువంటి మనసులు కలిగినటువంటి వారు, రెండు విధములైన మార్గాలను ఎంచుకున్నవారు గురించి మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఆనాటి దినాలలో ఉన్నటువంటి రోమా సంఘముతో పౌలు గారు మాట్లాడుతున్నాడు. నేడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శరీరము అంటే లోక సంబంధమైన జీవితము. శరీరానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాం మనం. శరీర సంబంధమైన జీవితాన్ని జీవించడానికి ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటాం మనం. శరీరానికి కావాల్సింది ఏమిటి? శరీరానికి కావాల్సింది ఏంటమ్మా? తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి, అంతేగా? అవునా? తినడానికి తిండి, ఉండడానికి నివాసము, కట్టుకోవడానికి వస్త్రాలు. ఈ శరీర సంబంధమైనటువంటి లేక లోక సంబంధమైన జీవితము కలిగినటువంటి వారు మనసు ఎక్కువగా వీటి మీదనే ఉంటుంది. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుదుమా, వీటి కొరకే ఆరుంబగలు కష్టపడతాం. సమయము అంతా కూడా దీని కొరకే మనం వెచ్చిస్తూ ఉంటాం. కానీ ఈ శరీర సంబంధమైనటువంటి ఈ జీవన విధానము దేవునికి విరుద్ధమైంది.
అయితే శరీర సంబంధమైనటువంటి జీవితము జీవించే వారి యొక్క కార్యాలు ఎలాగుంటాయో చాలా స్పష్టముగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై ఒకటో వచనం గల భాగములో చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. శరీర కార్యములు స్పష్టమై ఉన్న, జాగ్రత్తగా వినాలా. అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు. అది శరీర కార్యాలటండి. అంటే లోక సంబంధముగా శారీరక సంబంధముగా జీవించేవారు చేసే కార్యాలు ఇవి. అటువంటి లేఖన భాగములోని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలోనే చెప్తున్నాడు అక్కడ. అంటే వారి మనసంతా కూడా దేనితో నింపబడుతుంటే లోకంతో నింపబడుతుంది. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసును ఉంచారంటండి. కాబట్టి శరీరానుసారులు దేవునికి ఇష్టలు కారు. ఏడవ వచనము, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు విరుద్ధం చాలండి. శరీరానుసారముగా జీవించేవారు, లోకానుసారంగా జీవించేవారు దేవునికి విరుద్ధులటండి. కారణం, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, ఇది మనిషిని నాశనం చేస్తుంది. నాశనమైన వాళ్ళు లేరా? ఏమ్మా దైవ గ్రంథంలో ఒక్కళ్ళు చెప్పండి. ఏశావు ఎవరండి? ఏశావు దేని కొరకు? చిక్కుడుగాయల కూర కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడండి, భ్రష్టుడైపోయాడు. ఈ లోక సంబంధమైన ఆ చిన్నదాని కొరకు దేవుడు అనుగ్రహించి గొప్ప ఆశీర్వాదాలనే పోగొట్టుకోగలిగాడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారిణైనను ఉండినేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధగా వెతికినను. ఉందా? లేదండి. తర్వాత ప్రాకులాడాడు, పరిగెత్తాడు, రొమ్ము కొట్టుకున్నాడు, ఒక్కటి కూడా లేదా? ఏముంది, ఇంక లేదు, అయిపోయింది. లోక సంబంధమైన బ్రతుకు అటువంటిదండి. ఒక్కటి కూడా ఉండదు, ఒక్కటి కూడా ఉండదండి. ఇక దైవ గ్రంథంలో చెప్పుకుంటూ పోతే దీన, లోతు భార్య, అవునా? లోకాన్ని చూడాలని వెళ్ళి దీన పతనమైపోయింది. లోకాన్ని చూసినటువంటి లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. లోక సంబంధమైన జీవితము దేవునికి విరుద్ధమైనటువంటిది. వారు ఏ పంట కోస్తారనంటే క్షయం అనే పంటను కోస్తారు. ఏ పంట అండి? క్షయ. వాళ్ళు చదవబడినటువంటి లేఖన భాగం గలతీలు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తునో ఆ పంటని కొయ్యును. ఏలయనగా తన శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటను. చాలండి. ఏమా వాళ్ళు చదవబడిన సువార్త లేఖన భాగం మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయంలో, కాని ఫలములు ఫలించు ప్రతి చెట్టును నరికి, అదే కదా చదవండి, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరికి అగ్నిలో. అదండి. కాబట్టి శరీరానుసారమైన మనస్సు ఇదట మరణము. రెండవది ఆత్మానుసారము. ఆత్మానుసారానికి శరీరానుసారానికి చాలా వ్యత్యాసం ఉంది. శరీరానుసారముగా జీవించే వారికి ఎటువంటి నిర్బంధం ఉండదు. ఉంటుందా? వాళ్ళ ఇష్టమైన పనులు చేసుకోవచ్చు, వాళ్ళకి మనసుకి ఏది నచ్చుతుందో అది చేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు, ఇష్టం వచ్చిన పనులు చేయొచ్చు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, ఇష్టం వచ్చినట్టు నడవచ్చు. వాళ్ళకి ఎటువంటి నిర్బంధాలు ఉండవు, స్వేచ్ఛగా ఉంటారు. అందుకనే విశాల మార్గం అన్నాడు దాన్ని యేసయ్య. ఈ విశాల మార్గంలో నిర్బంధాలు ఉండవు, కట్టుబాట్లు ఉండవు, నిబంధనలు ఉండవు, ఆజ్ఞలు ఉండవు, ఏముండవు. వారి ఇష్టానుసారంగా బ్రతకొచ్చు.
కానీ ఈ ఆత్మానుసారముగా జీవించేవారు కొన్ని నిబంధనలకు కట్టుబాట్లకు లోబడి ఉంటారు. వాటిని తూచా తప్పకుండా పాటిస్తారు. వాటిని తూచా తప్పకుండా పాటిస్తారు. వారు సత్యమును అనుసరించి సత్య మార్గములో వారు నడుస్తారటండి. వారు కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. అందుకని దాన్ని ఇరుకు మార్గం అన్నాడు. అందుకని దీనిలో ప్రవేశించడము, దీనిలో నడవడము, దాని ప్రకారం జీవించడం చాలా కష్టం. నిత్య జీవము అనే అక్షయమనే పంటను వాళ్ళు కోస్తారట. మనం ఎలాగున్నాం కదా, మనం ఎలాగున్నాం? దైవ గ్రంథములో ఆత్మను అనుసరించి నడుచుకున్నవారు ఎటువంటి ఫలాలు పొందుకున్నారో చాలా స్పష్టంగా రాశాడు. అబ్రహాము, హానోకు వీళ్ళందరూ కూడా నిత్యజీవం అనే పంటను కోసుకున్నారండి. నిత్యజీవానికి వారసులుగా చేయబడ్డారు ఉన్నారండి. నిత్యజీవానికి వారసులుగా చేయబడ్డారు. వారిలో ఈ లోక సంబంధమైన జీవిత విధానానికి ప్రాధాన్యత ఇవ్వలా. అబ్రహాం ఇచ్చాడా? ఇవ్వలా. కుమారుని ఇచ్చేయమంటే బలిగా ఇవ్వడానికి సిద్ధపడిపోయాడు. సిద్ధపడ్డాడా లేదా? సిద్ధపడ్డాడండి. నీ ఇంటి నుండి, నీ బంధువుల ఇంటి నుండి నువ్వు లేచి వచ్చాయి, నేను చూపించి దేశానికి నువ్వు వెళ్ళంటే వెళ్ళిపోయాడు అంతే. ఏమాత్రం కూడా లోకానికి ప్రాధాన్యత ఇవ్వలేదు అబ్రహాము. కేవలం దేవునికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చాడు. నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇస్తే గనుక లోకంలో ఉన్నన్ని ఇస్తాడు నీకు. ఆకాశ పక్షులను చూడండి, విత్తవు కోయవు, వారి కొట్లలో కూర్చుకునవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? ముందు నా నీతిని నా రాజ్యాన్ని చెప్పింది అదే. అప్పుడు మీకు కావలసినవన్నీ ఇస్తానన్నాడు. కావలసినవన్నీ ఇస్తాను. ఇచ్చాడా లేదా అబ్రహాంకి? అబ్రహాంకి ఇచ్చాడు, మొత్తం ఇచ్చాడు. అసలు బహుధనవంతుడిగా చేయబడ్డాడు, విశ్వాసులకు తండ్రిగా ఎంచబడ్డాడు. కనుక దేవుని ప్రియా సహోదరి సహోదరులారా, ఆత్మను అనుసరించి సత్యవాక్యమును అనుసరించి నడుచుకున్న వారికి సకలము సమృద్ధిగా దేవుడిస్తాడు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయన దగ్గరే ఉన్నాయి. ఈ సృష్టి అంతా ఆయనదే. ఆయన కలగజేస్తేనే మనం కూడా ఉన్నది. నేను ఎలాగున్నాను, మీరు ఎలాగున్నారు?
మనం మాత్రం ఉభయచరపరి కదా. ఉభయచరాలు, ఉభయచరాలు అంటే తెలుసుగా ఏమా? ఉభయచరాలు అంటే తెలుసా? తెలీదా? నీటిలోనూ ఉంటాయి, నేలలోనూ ఉంటాయి. ఇటు దేవుని వెంబడించాలనుకుంటున్నాం, లోకానికి ప్రాధాన్యత ఇస్తున్నాం. అవునా లేదా? మన ఆత్మకే తెలుసు, మన మనస్సాక్షికే తెలుసు మనం ఎలాగున్నామన్నది. ఇటు లోకములో జీవిస్తూ దేవునికి కూడా ఇవ్వాలనుకుంటున్నాం. రెండింటి దగ్గర ఉండడానికి వీల్లేదటండి, రెండిట్లో కలిసి ఉండడానికి లేదండి. యేసయ్య చెప్పాడు, ఒక దాసుడు ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు. ఏ ఎవరి దగ్గర ఒకరి దగ్గర పని చేయాలా? ఇద్దరి దగ్గర పని చేయడానికి అవకాశం ఉంటుందా? లేదు. మనం ఎలాగున్నామనంటే సార్దీసులో ఉన్న సంఘం పోలి ఉన్నామండి మనం. వాళ్ళు ఎలా ఉన్నారంట? నులివెచ్చగా ఉన్నారు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పదిహేను నుండి పదహారు వచనాలు. క్రియలు నేను ఎరుగుదును, చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు
వెచ్చగానైనను చల్లగానైనను ఉండక వెచ్చగాను ఉన్నావు
ఉండక నువ్వు నిలువెచ్చగా ఉన్నావు కనుక నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను.
కనుక నేను నిన్ను నా నోట నుండి
ఎంత భయంకరమో చూడండి. అన్నీ తెలిసిన మనం దేన్ని విడిచిపెట్టలా? ఏమ్మా, అటు లోకాన్ని విడిచిపెట్టడం లేదు, ఈయన్ని విడిచిపెట్టాలనుకోవటం లేదు. అప్పుడు ఏమన్నాడు తెలుసా? పేతురు గారు ఒక అడుగు ముందుకేసి, పేతురు గారు ఒక అడుగు ముందుకేసి ఏమన్నాడు తెలుసా? మీరు పంది అన్నాడు, మీరు కుక్క అన్నాడు. అన్నాడా లేదా? నేను తిడుతున్నానా? నేను తిడతలేదమ్మో, నేను తిడుతున్నాను అనుకుంటున్నారు కనుక వాక్యమే చెప్తుంది ఆ మాట. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం నుండి,
వారు ప్రభువును
వారు ప్రభువును
రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై
యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత
అనుభవ జ్ఞానము చేత లోకమాలిన్యములను తప్ప
ఈ లోక మాలిన్యమును తప్పించుకున్న తరువాత మరలా వాటిలో చిక్కబడి
మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల
వాటి చేత జయింపబడిన యెడల వారి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డగా ఉంటుంది.
వారి స్థితి మరీ చెడ్డది.
వారు నీతి మార్గమును
నీతి మార్గమును
అనుభవపూర్వకముగా తెలుసుకొని
అనుభవపూర్వకంగా తెలుసుకుని
తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన
తనకు అప్పగింపబడిన పరిశుద్ధమైన
ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలుసు
తొలగిపోవుట కంటే ఆ మార్గము తెలుసుకుండుకుండుటయే మేలు.
కుక్క తన వాంతికి
కుక్క తన వాంతికి వెనుక తిరిగినట్లు కడిగబడిన పంది.
కడుగబడిన పంది బురదలో దొర్లు.
అది అండి. కుక్క ఏం చేస్తుంది? కనకపు సింహాసనమునందు సునకమును కూర్చుండబెట్ట శుభలగ్నమును దొనరగ పట్టము కట్టిన వెనకటి గుణమేల మాను వినరాసుమతి. కుక్కను తీసుకెళ్ళి బంగారు సింహాసనం మీద కూర్చోబెడితే దాని బుద్ధి పోగొట్టుకుంటుందా? కడగబడిన పంది మరలా ఏం చేస్తుంది? నువ్వు ఎంత కట్టేసినా అది తెంచుకుని మరలా అక్కడికే వెళ్తుంది. వీళ్ళు కూడా అంతే. ఎవరు? ఉభయచరాలు, రెండిట్ల మీద కాలేసిన వాళ్ళు. వీళ్ళ పరిస్థితి కూడా ఇంతేనండి. జాగ్రత్త. ఒకవేళ ఆ లిస్టులో నేనున్నానేమో, మీరున్నారేమో, ఆత్మ పరిశీలన చేసుకుందాం. అలా ఉండకూడదండి, అలా ఉండకూడదు. క్రీస్తుని ఎరిగిన వారముగా, క్రీస్తు బిడలగా, క్రీస్తును అనుసరించే వారముగా ఆత్మానుసారమైన జీవితమే మనలో ఉండాలి. లోకాల్లో ఉన్నవన్నీ ఇస్తాడు ఆయన. ఇవ్వలేదా? ఇచ్చాడు. సొలొమోనుకి ఇవ్వలేదా? లోకములో అన్నీ ఇచ్చాడు. ఇస్తాడండి. ఎక్కడ కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన నమ్ముకున్న వారిని వమ్ము చేసే దేవుడు ఎన్నటికీ కానేరడు. అందుకని ఆ మాట అన్నాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి. ఇవాళ చదవబడిన లేఖ లేఖన భాగంలో కూడా అన్నాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలోనికి ప్రవేశింపలేడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం, అంటే దేవుని యొక్క వాక్య ప్రకారము జీవించువాడు మాత్రమే పరలోక రాజ్యంలో పరి ప్రవేశించడానికి అర్హుడు. యేసే చెప్పాడు. అది మీ గురించైనా నా గురించైనా సరే. ఇక్కడ మా గురించే మాట్లాడాడు. ఏ మీ నామమున అద్భుతాలు చేయలేదా? అదే కదా చెప్తున్నాడు మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయంలో.
దినమందు అనేకులు
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, నీ నామమున ప్రకటించలేదా?
నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును నీ నామమును దయ్యములను వెళ్ళగొట్ట
దయ్యాలు వల వదలగొట్టలేదా? ఎవరి గురించి ఇదంతా? మా గురించే, సేవకుల గురించే. మీ గురించి కూడా మాట్లాడుతున్నాడు అక్కడ, మీ గురించి కూడా మాట్లాడుతున్నాడు.
ఏమని మాట్లాడుతున్నాడు? ఏమని మాట్లాడుతున్నాడండి మీ గురించి? మీరేమంటారు ఆ దినాన్న? ఏ నువ్వు బోధించినప్పుడు మేము వినలేదా, అద్భుతాలు చేసినప్పుడు చూడలేదా అని మీరు అంటారంట. మేమంటాము, మీరంటారు. అప్పుడేమో జరుగుతుంది? ఆయన ఏమన్నాడు? ఒకే పదం, అక్రమము చేయవారులారు, మీకు మాకు ఒకే పదం ఉపయోగించాడండి. అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పారిపోండి. ప్రియా సహోదరి సహోదరులారా, నువ్వు నిలువెచ్చగా ఉంటే నిన్ను నరికి అగ్నిలో పారవేస్తాడు. కాబట్టి మనం ఎలాగ ఉండాలండి? ఆత్మను అనుసరించి సత్యమును అనుసరించి నడుచుకోవాలి. ఇది మనకేమిస్తుందనంటే నిత్య జీవం అనే పంట మనకి ఇస్తుంది. అది లోకానుసారమైన జీవితం జీవిస్తే మరణం అనే పంట నీకు ఇస్తుంది. నీవేది కావాలో కోరుకో. రెండు నీ మధ్య ఉంచాడు దేవుడు. నిత్య మరణమా, నిత్య జీవమా? నిత్య మరణమునకు పోవారు లోకులు, నిత్య జీవానికి పోవారు ఆత్మానుసారులు. మనము నిత్య జీవానికి పోవాలన్నది ఆయన సంకల్పము గనక ఆయన నరావతారికి ఈ లోకంలోనికి వచ్చి నీ కొరకు నాకు నా కొరకు మరణించి పునరుద్ధానుడి తిరిగి వెళ్ళి మరలా తిరిగి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు నువ్వు దీవించబడి ఆశీర్వదించబడిన గుంపులో ఉండడానికి పరిశుద్ధాత్మదేవుడు సహాయం చేసి నడిపించునుగాక.